ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము గమనించినట్లయితే దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలమునొందెను. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 21వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము గమనించినట్లయితే అబ్రహాము తన శరీర వంక చూసుకుంటే అతనికి స్పష్టముగా తెలిసిపోయేది అది మృతుతుల్యమని. అయినా అతడు నిరుత్సాహ పడలేదు. ఎందుకంటే అతడు తన వంక చూసుకోవడం లేదు, కాని సర్వశక్తుడైన దేవుని వైపు చూస్తున్నాడు. ప్రియులారా, వాగ్దానాన్ని పట్టుకొని తొట్టుపడలేదు. జలపాతముల మీదికి ఉరుకుతున్న ఆశీర్వాదాల క్రింద నిటారుగా స్థిరముగా నిలబడ్డాడు. నీరసమైపోలేదు, కాని ఉన్న కొద్దీ విశ్వాసములో బలమును పొందుకున్నాడు. ఉన్న కొద్దీ దృఢకాయుడైన ఇబ్బందులు స్పష్టముగా తెలిసిపోతూ ఉన్నాయి అతనికి. ఆయన సర్వ సామర్థ్యాన్ని బట్టి దేవుని మహిమపరిచాడు. ఎందుకంటే వాగ్దానము చేసినవాడు నెరవేర్చడానికి మామూలు సమర్థుడు కాదు, అత్యంత సమర్థుడు, సంపూర్ణ సమర్థుడు. ఎంత సమర్థుడంటే ఆ సామర్థ్యత ముందు ఆ వాగ్దానం నెరవేర్చడం అన్నది చాలా అల్పమైన విషయమని తన మనస వాచ కర్మన నమ్మాడు. ప్రియులారా, ఒకరోజు రాత్రి సమయంలో ఒక మనిషి కొండ ప్రాంతంలో నడుస్తూ వెళ్తున్నాడు. హఠాత్తుగా కాలు జారి క్రింద పడిపోయి దొర్లడం ప్రారంభించాడు. చాలా ప్రయాస తరువాత చేతికి దొరికిన చెట్టు కొమ్మను పట్టుకొని వ్రేలాడాడు. ప్రభువా, సహాయము చేయండని ప్రార్థించడం మొదలుపెట్టాడు. ప్రిలారా, దేవుడు చేయి విడువు, సహాయము చేస్తాను అని అన్నాడు. ప్రభువా, ఏలాగు నా చేయి వదలగలను అని ఇంకా గట్టిగా పట్టుకున్నాడు. చేతులు నొప్పి పెట్టడం ప్రారంభించాయి. తన చేతుల నొప్పి ఎక్కువైపోతా ఉంది. తిరిగి మరలా సహాయము చేయమని దేవుణ్ణి ప్రార్థించసాగాడు. నా మీద నిరీక్షణ ఉంచి పట్టుకున్న చేయిని విడిచిపెట్టు అని జవాబు వచ్చింది. ఎంత లోతుగా ఉన్నదో, ఏమవుతుందో అని తలంచి కొమ్మను వదులుటకు మనసు లేకుండా రాత్రంతా వేలాడుతూ ఉన్నాడు. సమయం దాటుతూ ఉంది.
చీకటి పోయి వెలుగు రావడం ప్రారంభించింది. అప్పుడు నెమ్మదిగా క్రిందికి చూశాడు. అతని కాలు నేలకి 3 అడుగుల వ్యత్యాసం మాత్రమే ఉన్నది. దేవుడు చెప్పిన మాటకు ఒకవేళ లోబడి ఆ కొమ్మను విడిచిపెట్టి ఉంటే రాత్రి అంతా కూడా మరణ భయముతో, వణుకుతో, నొప్పితో రాత్రంతా వ్రేలాడవలసిన అవసరము ఉండేది కాదు. ప్రియులారా, మీరు ఎదురుచూస్తున్న ఏ కార్యమైనా దేవునిని నమ్మి ఆయన హస్తాలకు విడిచిపెట్టి ఉన్నారా? లేదా ఇలాగు జరగాలి, అలాగు జరగాలి అని కొమ్మను పట్టుకొని ఉన్నట్లు పట్టుకొని ఉన్నారా? దేవునిని నమ్మి ఆయన చేతులకు అప్పగించి మీ కార్యాలు ఏవైనప్పటికీ సరిగా క్రమంగా చేసి ఉంచుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు. అద్భుతము పొందుకొనుటకు మీరు సిద్ధమేనా? ప్రియులారా, గడిచిన సంవత్సరమంతా దేవుడు మనల్ని ఆయన కృపలో భద్రపరిచి ఈ మాసపు చివరి దినము వరకు తన సురక్షితమైన రెక్కల చాటున మనలను భద్రపరిచిన విధానాన్ని బట్టి మనం ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లించ బద్దులమై ఉన్నాము. ప్రియులారా, సంవత్సరము చివరి రోజుకు వచ్చిన మనము మన జీవితంలో కొంచెము వెనుతిరిగి చూసినట్లయితే మనము ఆశించే అనేక కార్యాలను ప్రతిరోజు చేసుకున్నాము. కానీ దేవుడు ఆశించే వాటిని ఎప్పుడైనా చేశామా అని ఆలోచిస్తే అది ప్రశ్నార్థకమే. మనము మనకు మనమే ప్రశ్నించుకుందాం. ప్రియులారా, చివరిసారిగా మీరు ఎవరి రక్షణ కొరకైనా ఏడ్చారా? ఎప్పుడైనా దేవుని సంతోషపెట్టారా? ఆకలి గొనిన వారికి ఎప్పుడైనా ఆహారాన్ని ఇచ్చారా? ఎవరికైనా ఈ సంవత్సర కాలంలో సువార్తను ప్రకటించారా? చివరిసారిగా ఎప్పుడు మీరు దేశం కొరకు ప్రార్థించారో మీకు గుర్తుందా? ఎప్పుడైనా ఒక రోగిని దర్శించి వారికి ప్రార్థించారా? దేవుని ప్రసన్నతను ఎప్పుడైనా పొందుకున్నారా? ప్రియులారా, ఎప్పుడైనా దేవుని సువార్త పత్రికలను ఎవరికైనా ఇచ్చారా? ఎప్పుడైనా మీ సంఘము కొరకు కన్నీటితో ప్రార్థన చేశారా? ఎప్పుడైనా మీ తప్పును గ్రహించి మీ పొరుగువానికి క్షమాపణను అడిగారా? ఎప్పుడైనా క్రీస్తు నిమిత్తము మీరు అవమానించబడ్డారా? దేవుని చిత్తమును ఎప్పుడైనా జరిగించారా? మీ శత్రువుల కొరకు ఎప్పుడైనా మీరు ప్రార్థించారా? ప్రియులారా, చివరిసారిగా మీరు చేసిన తీర్మానముని ఎప్పుడైనా నెరవేర్చారా? ఒక్కసారి ఆలోచించుకొని ఈ ప్రశ్నలకు మనకు మనమే మనస్సాక్షి ప్రకారము నిజముగా సమాధానము చెప్పినట్లయితే అనేక ప్రశ్నలకు మనం ఆలోచిస్తే సమాధానము చెప్పలేని పరిస్థితి. కారణం ఏమిటి అంటే, ఈ పనులు చేసి చాలా నెలలు మాత్రమే కాదు, సంవత్సరాలు కూడా అయి ఉండవచ్చును. సాధారణమైన ఈ పనులు కూడా క్రైస్తవులమైన మన జీవితాలలో లేవు అని గ్రహించినట్లయితే ఈ క్షణమే వీటిని చెయ్యాలి అని తీర్మానించుకుందాం. అప్పుడు దేవుడు వచ్చే సంవత్సరమంతా కూడా ఆయన సంతోషకరమైన ఆశీర్వాదాలు మన జీవితాలలో కుమ్మరిస్తాడు. అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును, మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన ప్రేమ కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన 2023వ సంవత్సరం అంతా మాకు తోడుగా ఉండి మా కష్టాలలోను, నష్టాలలోను, సుఖములోను, దుఃఖములోను మమ్మను విడవక సమస్యలన్నిటి నుండి తప్పించినందుకే మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. తండ్రి, ఎన్నో శోధనలు ఎదురైనను అన్నిటిపైన మాకు జయమునిచ్చిన జయశాలి మీకే మహిమ స్తుతులను చెల్లించున్నాం. ప్రభువా, భయంకరమైన కీడులు మమ్మల్ని కాటేయకుండా, అపవాది మాటు వేయకుండా, లోకములో మేము పడిపోకుండా గడిచిన సంవత్సరమంతా కాపాడిన తండ్రి మీకే స్తోత్రములు. అయ్యా, ఈ 2023వ సంవత్సరపు చివరిదైన ఈరోజు మేము నీ సన్నిధిలో మోకరించి కృతజ్ఞత ప్రార్థనలు చేయుటకు, మిమ్మను స్తుతించుటకు, అర్ధరాత్రి అవసరమైన కార్యక్రమాలలో పాల్గొనకుండా ముఖ్యముగా మీ ఆలయానికి వెళ్ళి ఆత్మీయ ఆరాధనలో పాల్గొనుటకు సహాయం చేయండి. దేవా, క్రొత్త సంవత్సరమైన 2024లో మేము ఏ విధముగా నడుచుకోవాలో, ఏ విధముగా జీవించాలో ఈ రాత్రి మాతో మాట్లాడండి, మాకు నేర్పించండి ప్రభువా. సంవత్సరమంతా మమ్మల్ని సంరక్షించి మా ఆయుష్ పొడిగించి రాబోయే సంవత్సరం అంతా కూడా మమ్మల్ని అందరినీ మీ కృపలో భద్రపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి చేరవలసిన గమ్యస్థానాలకు బిడ్డలను క్షేమముగాను సురక్షితముగాను చేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తంతో బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షలో విజయము పొందులాగన బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, సంతానము లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక కన్నీటితో మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలను మీ కృపలో భద్రపరచండి. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి బలపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మల్ని మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.